Badminton Association of India Andhra Pradesh association సంయుక్త ఆధ్వర్యంలో Yonex Sunrise All India Senior Ranking Badminton Tournament రెండు వేల ఇరవై ఐదును సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు రాజమండ్రిలోని సిటీ బ్యాడ్మింటన్ కోర్టులు బొప్పన స్పోర్ట్ క్లబ్లో నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. శుక్రవారం సిటీ బ్యాడ్మింటన్ కోర్టులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారతదేశంలో అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ రాజమండ్రిలో నిర్వహించడం ఇదే మొదటిసారి, అది కూడా మన రాజమండ్రిలో రెండు వేదికలను నిర్వహించడం గర్వించే విషయమని అన్నారు. ఇది భారతదేశంలో అతిపెద్ద ర్యాంకింగ్ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్లో దేశవ్యాప్తంగా దాదాపు పదిహేను వందల మంది ఆటగాళ్లు పాల్గొననున్నారని ఆయన తెలిపారు.
రాజమహేంద్రవరం అన్నది ఒక రోల్ మోడల్ కింద ఉండాలి. ఒక బ్యాడ్మింటన్ టా రాష్ట్ర క్రీడా శాఖ మాత్యులు రాంప్రసాద్ రెడ్డి గారు శాప్ చైర్మన్ లో చెప్పున్నాను, రాజమహేంద్రవరాన్ని ఒక స్పోర్ట్స్ హబ్ కింద తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది, ఆ అవకాశం కూడా ఉందని అనేక సందర్భాల్లో మేము పెడతా ఉన్నాం. దీన్ని ఆనాడున్న మంత్రివర్యులు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ ఏదైతే ఆ ఆ కాలంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో Badminton Association of India, Andhra Pradesh Badminton Association, Yonex Sunrise All India Senior Ranking Badminton Tournament twenty twenty ఫైవ్ని September ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు మన రాజమహేంద్రవరంలో బ్యాడ్మింటన్ కోర్ట్స్ మరియు బొప్పన స్పోర్ట్స్ క్లబ్లో నిర్వహిస్తున్నామని మీ అందరికీ తెలియచేస్తున్నాను. చాలా గర్వపడతా ఉన్నాను ఈ కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తూ. భారతదేశంలోనే ఇది అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్, భారతదేశంలోనే అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ ఇది నిర్వహించడం ఒకటి, రాజమహేంద్రవరంలో మొట్టమొదటిసారిగా నిర్వహించడం అన్నది మా అందరికీ కూడా చాలా గర్వకారణం కింద భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంత పెద్ద అతిపెద్ద ర్యాంకింగ్ టోర్నమెంట్ రాజమహేంద్రవరంలో మునుపెప్పుడు కూడా ఆర్గనైజ్ చేయలేదు. సుమారు పదిహేను వందల మంది వస్తారు దేశవ్యాప్తంగా. పదిహేను వందల మంది ఆటగాళ్ళు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. భారతదేశంలో అగ్రగామి ఏదైతే ఉన్నారో ప్లేయర్స్ అందరూ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
గత ఏడాది రాజమహేంద్రవరంలో నేను మీకు ఇందాక చెప్పినట్లుగా ప్రెస్ మీట్ ఏంటంటే అప్పుడు మనం నిర్వహించుకుని చాలా వైభవంగా ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించి పూర్తి చేసుకున్నాం టోర్నమెంట్ని. Seventy eighth South Zone Inter State Badminton Championship twenty twenty four కూడా మనం రాజమహేంద్రవరంలో నిర్వహించుకోవడం జరిగింది.
సుమారు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి సుమారు పదిహేను వందల మంది క్రీడాకారులు, అత్యుత్తమైన క్రీడాకారులు, అంటే భారతదేశంలో షటిల్ బ్యాడ్మింటన్లో టాప్ సిక్స్టీన్ ప్లేయర్స్, అంటే పివి సింధు, కిదాంబి శ్రీకాంత్ వీళ్ళ ఇంటర్నేషనల్ ఆ దిగువనున్న అందరు క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. ఇది ఒక రకమైన ఇంత ఇన్స్పిరేషన్ ఉన్న ప్లేయర్స్ అందరూ ఇక్కడ పాల్గొంటే ఈస్ట్ గోదావరిలో ఇప్పుడు అప్కమింగ్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళ ముందు ఈ టోర్నమెంట్ చూడడానికి, ఇంత పెద్ద టోర్నమెంట్ వీక్షించడానికి, దాని నుండి నేర్చుకోవడానికి క్రీడాకారులకి వాళ్ళ పేరెంట్స్కి కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అనదర్ థింగ్ ఏంటంటే దీన్ని నిర్వహించడానికి సుమారు ఫిఫ్టీ మెంబర్స్ టెక్నికల్ అఫీషియల్స్, భారతదేశంలో అత్యుత్తమైన టెక్నికల్ అంటే ఇంటర్నేషనల్ టోర్నమెంట్ బీడబ్ల్యూ టోర్నమెంట్ చేసి రెఫరీస్ కూడా ఈ టోర్నమెంట్కి వచ్చి నిర్వహిస్తారు, చాలా స్మూత్గా నిర్వహిస్తారు. ఇది ఆర్గనైజింగ్ చేయడం వరకు మన బాధ్యత, టోర్నమెంట్ నిర్వహించే టెక్నికల్ అఫీషియల్స్ వాళ్ళు చాలా స్మూత్గా నిర్వహిస్తారు. దీనికి మెన్ అండ్ ఉమెన్ అంటే ఆల్మోస్ట్ పెద్ద క్రీడాకారులు రాజమండ్రిలో ఉన్న అన్ని హోటల్స్ ఫుల్ అయిపోతాయి. అంటే ఆల్మోస్ట్ బోర్డింగ్ అంతా పదిహేను వందల రూమ్లు ఆ రాజమండ్రిలో ఉన్న అన్ని రూమ్లు బుక్ అయిపోతాయి. దీనివల్ల రాజమండ్రికి ఎకానమీగా కూడా ఇన్కమ్గా వస్తుంది. ఇది వాళ్ళ సొంత డబ్బులతోనే అసోసియేషన్లు పంపిస్తాయి కాబట్టి మనం ఏమి ఎకానమీ ఇచ్చేయక్కర్లేదు. ఓన్లీ థింగ్ అంటే మనం టెక్నికల్ ఆఫీసర్స్ని మెయిన్ డ్రాఫ్ట్ బోర్డింగ్ మన ఆర్గనైజింగ్ కమిటీ ఇచ్చేస్తుంది. దీనికి ఇంచుమించు nearly five hundred six hundred barrels shuttle cocks అవుతుంది, దానికి విపరీతమైన ఎక్స్పెండిచర్ అవుతుంది. అనదర్ థింగ్, ఇది రాజమండ్రి స్థాయిని ఇంకో స్టేజ్కి తీసుకు, అంటే పుష్కరాల ముందు రాజమండ్రి ఇంత క్రీడా హబ్ అంటే క్రీడాపరంగా పెద్ద టోర్నమెంట్ జరుగుతుంది, భారతదేశం అంతా కూడా ఇది స్ప్రెడ్ అవుతుంది.